నా పేరు బుడుగు, ఇంకో పేరు పిడుగు. మా బామ్మ హారి పిడుగా అంటుంది అందుకు. ఇంకో అస్సలు పేరుంది, ఇప్పుడు చెప్పడానికి టైం లేదు, అది చాలా పొడుగు. కావలిస్తే మా నాన్నని అడుగు. అగో మా నాన్న, మా నాన్నకి నేను కొడుకు, మా నాన్న నాకు గొడుగు. ఇలా అని కొత్త ప్రైవేట్ మాస్టర్ చెప్పాడు. వీడు మంచివాడు కాడు, అంటే చెడ్డవాడు. అసలు వీడే కాడు, ఈ ప్రైవేట్ మాస్టర్లు అందరూ అంతే. చిన్నపిల్లలకి చదువు చెప్పడం రాదు, పైగా సొంటి పిక్కలు తీస్తానంటారు, ఈడుకు తగిన లెక్కలు చేయమంటారు. ఆ లెక్కలు చూసి బామ్మ కూడా అమ్మ బాబోయ్ అనేసింది. బామ్మకి అఆలు కూడా బాగా రావట. అంటేనే మళ్ళా మాస్టర్ వస్తే రండి బాబు అని చాపేస్తుంది. అలుసు అంటే ఇదే. ఈ మాట బామ్మ చెప్పింది. ఈ మాస్టరు అలుసు తీసుకున్నాడు. తీసుకుని నన్ను తిడుతున్నాడు. నేనేం చిన్నవాడినా చితకవాడినా లేకపోతే? నాన్న సిగరెట్లు కాలిస్తే బామ్మ చిన్నవాడివా చితకవాడివా అంటుందిలే. ఇప్పుడప్పుడే ఏడో ఏడు నాకు. ఏడాది నుంచి ఈ మాస్టర్లు నా కోసం వస్తున్నారు. ఒకటి తర్వాత ఒకడు. వీడు పదోవాడు కాబోలు. అందరూ నన్ను డబాయించటమే. ముందర చాక్లెట్లు తెస్తారు, ఒక్కడు పకోడీలు తేడు. పైగా ఆ చాక్లెట్లు ఇచ్చినందుకు లెక్కలు చేసి పెట్టమంటాడు. వాడు 10 ఇస్తే ఉత్తది ఒకటో రెండో తెస్తాడు. నేను 2 తింటే ఎన్ని ఉంటాయి అంటాడు. నేను ఏదో చెప్తా. వాడు 2 రోజులు అయ్యాక తిట్టుతాడు. నేను చిన్నవాడినా లేకపోతే చితకవాడినా? మాస్టర్ అంతవాడు నా అంతవాడు నేడు. ఆ సంగతి చెప్పుతానా? వాడు ఒకలా మొహం పెట్టి ఉత్తినే నన్ను కోపడి ఆనకేమో నేను చూడకుండా నాన్నకి పుతీరి చెప్పుకుంటాడు. ఎందుకు చెప్పాలి? అందుకే నేను తర్వాత కోపడేస్తాను. ఆ మాస్టరు ఇంక రాడు. తర్వాత ఇంకో కొత్తవాడు. మళ్ళీ నాన్న నన్ను కోపడతాడు. రౌడీ రాస్కెల్ అంటాడు. మాస్టర్ మాటలే అందరూ వింటారు. అమ్మ నన్ను పోకిరి వెధవా అంటుంది. ఒక్కోసారి వెధవకానా అంటుంది. బామ్మ ఆరిపిడుగా అంటుంది. బామ్మ మంచిది. నా అంతవాడు నేడు. నన్ను ఎవరూ తిట్టకూడదు, కొట్టకూడదు. కొట్టితే పాపం. అసలు నేను చిన్నవాడిని. నా నెత్తి మీద దేవుడు ఉంటాడు. నన్ను కొడితే వాడిని కొట్టడం అన్నమాట.
నేను నిజంగా పెద్దవాడినే అనుకో, అందుకని కొట్టొచ్చు. అయితే వాళ్ళే నన్ను కుర్ర కుంక అంటారుగా, అందుకనే నన్ను కొట్టకూడదు. ఇదే నా అభిప్రాయం. ఈ మాట బాబాయ్ నేర్పాడు. బాబాయ్ దగ్గర ఇవి చాలా ఉన్నాయి. నా చదువు సమస్య అట. సమస్య అంటే కొత్త ప్రైవేట్ మాస్టర్ని తేవడం. ఎవడు రానంటున్నాడట. అసలు ఇప్పుడు చదువు సంధ్య వద్దు అంటాడు బాబాయి. ఇది బాబాయ్ అభిప్రాయం. బాబాయ్ సంధ్య వార్చరు, నాన్న కూడా. బామ్మ రోజు గంజి వార్చుతుంది. బాబాయ్ మాట ఎవరూ వినరు. ఏడ్సావు పో అంటారు. వాళ్ళ కాలేజీలో ఓ అమ్మాయి ఉంది. పర్వాలేదు, బాగానే ఉంటుందనుకో. అది ఒక్కటే బాబాయ్ మాట వింటుంది. ఎస్ అంటుంది. ఎస్ అంటే ఇంగ్లీష్ అన్నమాట. నాకు ఇంగ్లీషు ఇంకా బాగా రాదు. అయినా ఆ మాటలకి అర్థాలు ఉన్నాయట. ఎందుకుండవు, తెలియాలి అంతే. నాకు కోపం వస్తే జాటర్ డమాల్ అంటాను. అది ఎవరికీ తెలియదు. నేను అలా అంటే నాన్న జడ్డి వెధవా అంటాడు. ఆ మాటకి అస్సలు అర్థం లేదంటాడు. ఎందుకు లేదు? ఉంటుంది, తెలియాలి అంతే. జాటర్ డమాల్ అంటే అర్థం లేదు అని అర్థం అన్నమాట. ఇది ఒక ప్రైవేట్ మాస్టర్కే తెలుసు. ఆ మాస్టర్కి నేనేం చెప్పినా తెలుస్తుంది. తెలివిగలవాడన్నమాట. అందుకే నా దగ్గర మానేశాడు. ఇప్పుడు కొత్తవాడు. వీడు మహా అయితే 10 రోజులు ఉంటాడేమోలే. చిన్నపిల్లల్ని నేను కాదనుకో, నేను పెద్దవాడిని. చిన్నపిల్లల్ని ఎలా నేస్తం కట్టాలో నేను సలహాలు ఇస్తాను. సలహా అంటే అభిప్రాయం. అంటే నాకు బాగా తెలీదు, బాబాయ్ అడుగు. నా దగ్గర 10 మాస్టర్లు పనిచేశారు. వాళ్ళు చేసిన తప్పులు నాకు కంటతా వచ్చు. నా తొడ మీద, చెవి మీద ఇంకా ఆ మార్కులు ఉన్నాయి. అందుకని కొంచెం సలహాలు ఇస్తాను. అప్పుడు పెంకి మాస్టర్ని ఏం చేయాలో మంచి పిల్లలకి తెలుస్తుంది. మంచి పిల్లలకి ఎలా చదువు చెప్పాలో పెంకి మాస్టర్లకి తెలుస్తుంది. అసలు ప్రైవేట్ చెప్పడం అంటే తిట్టడం అని అర్థం, కొట్టడం అని కూడా అర్థం. ఈ ప్రపంచకంలో ప్రైవేట్లు ఎన్నో రకాలు. ఎన్ని రకాలో నేను చెప్పలేను. 10 రకాలుంటాయేమో. ప్రైవేట్ మాస్టర్లు కూడా ఎన్నో రకాలు ఉన్నాయి. మగ మాస్టర్లు, ఆడ మాస్టర్లు, కళ్ళజోడివి, నల్లకోటివి, ఇంకా గుండు మాస్టర్లు, పిలక మాస్టర్లు. పూర్వకాలంలో నాకు ఈ రెండూ ఉండేవి. మాస్టర్లు కాదు, గుండు పిలకలును. కొంతమంది చూడటానికి అచ్చంగా ప్రైవేట్ మాస్టర్లా ఉంటారు, కానీ నిజంగా కాదు. కొంతమంది చూడటానికి ప్రైవేట్ మాస్టర్లా ఉండరు, కానీ నిజంగా అవును. ఇంకొంచెం మంది చూడటానికి నిజంగానూ ప్రైవేట్ మాస్టర్లే. అలాగే కొన్ని మాస్టర్లు కొంచెం పాఠం చెప్తారు, కొందరు ఉత్తినే తిట్టుతారు. మా ఇంట్లో బామ్మ, నాన్న, బాబాయి వీళ్ళు ఇంకో రకం ప్రైవేట్ మాస్టర్లు అన్నమాట.
పొద్దున్నే అమ్మేమో బామ్మకి వంటకి కావాల్సినవన్నీ చప్పున ఇయ్యాలి. ఇయ్యకపోతే బామ్మ ఇలా కోపంగా మొహం పెట్టి అమ్మకి ప్రైవేట్ చెప్పేస్తుంది. అమ్మ నన్ను ఎప్పుడైనా కొట్టితే నాన్న అప్పుడు అమ్మకి ప్రైవేట్ చెప్తాడు. నేను దెబ్బలాట అనుకున్నాను కానీ ప్రైవేట్ అని బాబాయ్ చెప్పాడు. మధ్యాహ్నం అప్పుడు బామ్మ ఒక్కోసారి అమ్మ బుగ్గ మీద వేలితో పొడిచి నీ ఇల్లు బంగారంగాను అని కోపడుతుందా? అమ్మ మాత్రం ఏడవదు, ఓలా నవ్వుతుంది. అమ్మ అలా నవ్వితే భలే బాగుంటుంది. నేను కూడా అలా నవ్వగలను. ఒక్కోసారి నాన్న ప్రైవేట్ చెప్పినప్పుడు కూడా అమ్మ గట్టిగా నవ్వుతుంది. ఓసారేమో నాన్నేమో అమ్మ చెవి పెట్టుకుని కీ ఇస్తున్నాడు. అంతట్లోకి నాకు ఆకలేసింది. అమ్మ ప్రైవేట్ అయిందా, ఆకలేస్తోంది, అన్నం పెట్టదు కానీ అన్నాను. అమ్మకి కోపం వచ్చింది కాబోలు. కానీ అప్పటికింకా నవ్వు అయిపోలేదు. అందుకని రెండుతోటి చీ పోకిరి వెధవకారా అని కోపంగాను నవ్వుతూను అంది. నాకు తర్వాత బాబాయ్ చెప్పాడు, ప్రైవేట్ చెప్తుంటే అన్నం పెట్టమనకూడదు అని. ఇగో ఈ పెద్దవాళ్ళే ఎప్పుడూ ఏమిటి సరిగ్గా చెప్పరు, దీన్నే లోపం అంటారట. ఇలా అని మనం అంటే మళ్ళీ కోపం. ఇంతెందుకు, ఆ వేళ సాయంత్రమే బాబాయ్ నన్ను సావిట్లో కూర్చోబెట్టి ప్రైవేట్ చెప్తున్నాడా లెక్కలో ఏవో. అంతట్లోకి ఓ నిజం ప్రైవేట్ మాస్టర్ లాంటి ఆయన వచ్చాడు. వచ్చి నన్ను చూసి ప్రైవేట్ చెప్పుకుంటున్నావా బాబు అన్నాడు. నాకు ఒళ్ళు మండిపోయింది. పొద్దున్నే కదా ప్రైవేట్ చెప్తున్నప్పుడు ఎవడు వచ్చి మాట్లాడకూడదన్నాడు బాబాయ్ పొద్దున్న. అందుకనే అమ్మ నన్ను తిట్టింది కూడా. ఈ ప్రైవేట్ మాస్టర్ లాంటి ఆయన చిన్నవాడా చితకవాడా? అందుకని నాకు ఒళ్ళు మండిపోయింది. ఛీ పోకిరి వెదవకానా అన్నాను. అంతే, ఇంకేం అనలేదు కదా. కానీ బాబాయ్ మొట్టికాయ వేశాడు. అంతట్లోకే బామ్మ వచ్చి ఆరిపిడుగా అంది. అమ్మ వచ్చి డిప్పకాయ విధవా అంది. ఆ ప్రైవేట్ మాస్టర్ లాంటి ఆయన కూడా ఆరి బడవా అనేశాడు. అంతవరకు నా తప్పు ఏమిటో వాడు చెప్పలేదు. మాస్టరు అంటే దేవుడు అని మాత్రం చెప్పారు. అనకపోతే ఏమిటో చెప్పలేదు. అన్నా అన్నారు. అప్పుడు వచ్చినవాడే నాకు కొత్త ప్రైవేట్ మాస్టర్ట. ఎవడికి తెలుసు ముందస్తుగా చెప్పకపోతే? మహామహా మా బామ్మకే తెలియదు. అందుకని ప్రైవేట్ మాస్టర్లు కొత్తగా వచ్చినప్పుడు ముందస్తుగా వాళ్ళైనా చెప్పాలి, లేకపోతే అమ్మా నాన్న అయినా చెప్పాలి. లేకపోతే ఇలాగే అవుతుంది. ఇలాగే అయితే పిల్లలు ఊరుకోరు. నేను మంచివాడిని కాబట్టి అప్పుడు అందరూ నన్ను పెంకి వెధవాయి అన్నా పోన్లే కదా అని ఆ మాస్టర్ చేత 3 రోజుల దాకా ప్రైవేట్ చెప్పించాను. అదే ఇంకోటైతే నా ఒక్కరోజు కూడా ఛాన్స్ ఇవ్వడు. నా దగ్గరికి 10 మాస్టర్లు పనిచేశారనుకో, వాళ్ళందరూ నిజంగా మంచివాళ్లే, నేనంటే ఇష్టం. కానీ పాపం 2 రోజులు 11 రోజులు అయ్యాక వాళ్లే మానేసేవాళ్ళు. నన్ను భరించలేను అని చెప్పారట నాన్నతో. భరించడం అంటే మొయ్యడం అని బాబాయ్ చెప్పాడు. ఉత్త అబద్ధం. నేను వాళ్ళ వీపు మీద సవారీ చేస్తానని ఎప్పుడూ అనలేదు కూడా. అయినా వాళ్ళు అలా అనటం అన్యాయం కాదు అని అడుగుతున్నాను. అయితే అన్యాయం అని తెలియదు వాళ్ళకి, పాపం. అపార్థం తెచ్చుకున్నారన్నమాట. అంటే కోపం తెచ్చుకోవడంట. ఇలా అయితే పిల్లలు ఎంత అపార్థం తెచ్చుకోవాలి. ఒక మాట చెప్తా విను. నేనున్నాననుకో, నాకు ప్రైవేట్ చెప్పిన ఒక్కొక్క మాస్టారు ఒక్కొక్క అలాంటి వాడు. ఒక మాస్టర్ ఏమో నా చెవికి కీ ఇచ్చినప్పుడేమో ఇలా ఎడం వైపుకి తిప్పుతాడు కదా, పోన్లే అని ఊరుకుంటామా? ఇంకో కొంత వాళ్ళకి కొత్తవాడు వస్తాడు కదా, వాడేమో ఆ చెవిని కుడివైపుకి మెలిపెడతాడు. మళ్ళా ఇంకో మాస్టరు ఎడం వైపుకి తిప్పుతాడు. ఇలా అయితే చెవి పాడైపోదు. అంతేగాని అయ్యో కుర్ర వెధవ, వీడి చెవిని ఇదివరకటి మాస్టారు ఎటువైపు మెలేశాడు అని అడుగుతారా అని చూస్తారు. ఎవ్వడూ అడగడు. పోనీ మా నాన్న అమ్మ ముందస్తుగా చెప్తారా? చెప్పరు. నేను ఎందుకు చెప్పాలి? చెప్పను. ఇప్పుడు చెప్తాను అనుకో, ఏమిటంటే ముందు మాస్టర్లకి సలహాలు ఇస్తాను. ఎందుకంటే మాస్టర్లు అంటే గురువు, గురువు అంటే దేవుడట. అందుకు సశేషం. మిగతా భాగం రేపు.